Hi friends, welcome to my channel. And ఈరోజు కొత్తిమీర పచ్చడి చేసి చూపించబోతున్నాను. నేను పెద్దది కొత్తిమీర కట్ట తీసుకున్నాను. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టేసుకున్నాను. దీంట్లో పోపు గింజలు వేగేంత ఆయిల్ తీసుకున్నాను. సో ఫస్ట్ జీలకర్ర వేసా, ధనియాలు, మినప్పప్పు, కాస్త శనగపప్పు, పోపుకు సరిపడా దినుసులను మాత్రమే తీసుకున్నాను. సో కారంలో ఎక్కువ పచ్చిమిర్చి వేస్తేనే స్పైసీగా ఉంటుంది కాబట్టి ఎక్కువే తీసుకున్నాను. నేను ఒక సిక్స్టీన్ వరకు తీసుకున్నాను మంచిగానే. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కాస్త అలా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు వేయండి, పసుపు. ఇప్పుడు మూత పెట్టేయండి. మూత ఎందుకు పెట్టానంటే తొందరగా కుక్ అవ్వాలని. ఆల్రెడీ మీకు అర్థమవుతుంది టమాటా ఎంత మంచిగా కుక్ అయిపోయిందో. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మరో కడాయిలో పల్లీలు వేయించుకుందాం. త్రీ టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను. ఎక్కువ వేయకూడదు పల్లీలు, కొన్ని వేయండి. ఇప్పుడు అదే కడాయిలో మనం పోపు గింజలన్నీ వేయించుకున్నాం కదా, అదే కడాయిలో కాస్త ఆయిల్ వేసి మళ్ళీ కొత్తిమీర అంతా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. సగం కుక్ అవ్వాలి కొత్తిమీర అంతా. పసుపు, కొద్దిగా సాల్ట్ వేసాను. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ స్పైసీగా తినాలనుకున్న వాళ్ళు చింతపండు వేసాను. దీంట్లోనే రెడ్ చిల్లీ పౌడర్ కూడా కాస్త యాడ్ చేయండి, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి ఇట్లా రెడ్ చిల్లీ పౌడర్ వేస్తే టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. సో నేను రెండింటిని తీసుకున్నాను. సో ఇప్పుడు అంతా మనం పోపు గింజలు ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి, అంతా ఒకేసారి పట్టకూడదు. ఇందులోనే వెల్లుల్లి వేసా, పల్లి. ఫస్ట్ పోపు దినుసులు ఇవన్నీ తొందరగా గ్రైండ్ అవ్వవు కొత్తిమీర వేస్తే కాబట్టి ఇవి ఫస్ట్ నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇలా ఈ పేస్ట్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. ఇలా మరీ ఎక్కువ మెత్తగా అయితే పట్టకూడదు. ఇప్పుడు కొత్తిమీర అంటే నేను చూపించిన విధంగా ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా సాల్ట్, ఇంతే అండి. ఇలా ఉంటే చాలు. ఇలా తింటే వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. ముద్దపప్పులో కూడా యాడ్ చేసుకొని తినవచ్చు. మెయిన్ అయితే రోటీలకి ఇంకా ఇంకా సూపర్ టేస్టీ ఉంటుంది. ఇంత అండి నా స్టైల్లో కొత్తిమీర పచ్చడిని చేసి చూపించాను. నచ్చితే like, share, subscribe my channel. And ఇప్పుడు ఈ వేసవి కాలంలో కొత్తిమీర పచ్చడి మనకి చాలా మంచిది. సో అందుకే నేను ఈ recipe ని మీతో షేర్ చేసుకున్నాను. మరింత సపోర్ట్ చేస్తే మరిన్ని వంటకాలు మీ ముందుకు తీసుకొస్తాను. Like, share, subscribe my channel.